కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆదేశించారు. శుక్రవారం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి తనిఖీ నిర్వహించారు. రోగులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో నమోదవుతున్న రోగుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. మందుల కొరతపై ఆరా తీశారు. త్వరలో ప్రత్యేక అంబులెన్స్ అందుబాటులో ఉంచుతామని హామీ ఇచ్చారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. గిరిజన మూడు మండలాలకు పెద్ద ఆసుపత్రి అయిన జైనూరు ఆసుపత్రిలో వైద్యులను నియమించాలని ఆదివాసీ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కనక యాదవరావు, సన్ రైజ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ జమీల్లు వేరువేరుగా జిల్లా కలెక్టర్ని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఆరుగురు వైద్యులున్న జైనూరు ఆసుపత్రిలో ఇప్పుడు కేవలం ఒకే ఒక డాక్టర్ ఉన్నారని, దీంతో ప్రజలకు వైద్య సేవలు అందడం లేదన్నారు. మూడు మండలాల నుండి రోగులు ఆసుపత్రికి రాగా చికిత్స అందక ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా కావలసిన మేరకు వైద్య సిబ్బంది కూడా లేరన్నారు. లింగాపూర్ వైద్యుడు సిద్ధార్థను డిప్యూటీ డిఎంహెచ్ఓగా నియమించడంతో ఆ ఆసుపత్రిలో వైద్యం అందడం లేదన్నారు. నూట రెండు అంబులెన్సుల్లో ప్రసూతి కేసులో ఉట్నూరు ఆసుపత్రికి పంపకుండా నేరుగా రిమ్స్కి పంపేలా చూడాలన్నారు. దీంతో కలెక్టర్ స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంలో జిల్లా వైద్యాధికారి తుకారం, వైద్యుడు అశోక్, నాయకులు భీమారావు, దలౌ తదితరులు ఉన్నారు.
పర్మిషన్ మనకు అంటే ఇక్కడ పెద్ద హాస్పిటల్ సార్ ఇది. మనకు జైనూర్, ఉట్నూరు, లింగాపూర్, కెరమెరి ఈ మండలాల పేషెంట్స్ ఇక్కడనే వస్తాయి. కాకపోతే గతంలో మనకు ఇక్కడ సెవెన్ డాక్టర్స్ అలాటెడ్ అంటే సిఎస్సి కదా, సిక్స్ డాక్టర్స్.
సిక్స్
అయితే మనకు ఇప్పుడు ఒకే డాక్టర్ ఉన్నారు. దాంతోని అసలు డాక్టర్ సర్వీసెస్ స్టాఫ్ చాలా మంచిగా ఉండు. కాకపోతే మనం సర్వీస్ అందడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకే డాక్టర్కి మనం డే నైట్ మనం యూజ్ చేయలేము కదా. కొన్ని సందర్భాలు చాలా ప్రాబ్లం అవుతుంది. ఆయన ఫీవర్ ఉంది ఇప్పుడు డాక్టర్ కూడా. కానీ కొంచెం అంటే మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మిగతా మండలాల నుండి అంటే ఇక్కడ ప్రసూతి కేసులు కూడా మన దగ్గర హండ్రెడ్ దాటుతాయి మనకు నెలకు. అయితే అలాంటి సందర్భంలో మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ స్టాఫ్ని అలాట్ చేస్తే స్పెషల్గా డాక్టర్స్, ఎందుకంటే ఒకే డాక్టర్ కంటిన్యూగా అసలు
ఎవరు రెడీ ఉన్నారు ఇప్పుడు? ఎవరు ఉన్నారా మీ
ఉన్నారు సార్. ఒకవేళ మీరు ఒకవేళ నోటీస్
ఎవరు చెప్పండి. Who is who is ready to work? ఇక్కడ జైనూర్లో ఎవరైనా ఉన్నారంటే ఇమీడియట్గా మనము చెప్పేద్దాం.
ఇక్కడనే వస్తాయి. కాకపోతే గతంలో మనకు ఇక్కడ సెవెన్ డాక్టర్స్ అలాటెడ్ అంటే సిఎస్సి కదా, సిక్స్ డాక్టర్స్. అయితే మనకు ఇప్పుడు ఒకే డాక్టర్ ఉన్నారు. దాంతోని అసలు డాక్టర్ సర్వీసెస్ స్టాఫ్ చాలా మంచిగా ఉండు. కాకపోతే మనం సర్వీస్ అందడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకే డాక్టర్కి మనం డే నైట్ మనం యూజ్ చేయలేము కదా. కొన్ని సందర్భాలు చాలా ప్రాబ్లం అవుతుంది. ఆయన ఫీవర్ ఉంది ఇప్పుడు డాక్టర్ కూడా. కానీ కొంచెం అంటే మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మిగతా మండలాల నుండి అంటే ఇక్కడ ప్రసూతి కేసులు కూడా మన దగ్గర హండ్రెడ్ దాటుతాయి మనకు నెలకు. అయితే అలాంటి సందర్భంలో మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ స్టాఫ్ని అలాట్ చేస్తే స్పెషల్గా డాక్టర్స్, ఎందుకంటే ఒకే డాక్టర్ కంటిన్యూగా అసలు
ఎవరు రెడీ ఉన్నారు ఇప్పుడు? ఎవరు ఉన్నారా మీ స్టాఫ్ నర్స్ రెడీగా చెప్పండి, who is who is ready to work?
ఉన్నారు సార్. ఒకవేళ మీరు ఒకవేళ నోటిఫికేషన్
అంటే జైనూర్లో ఎవరైనా ఉన్నారంటే ఇమ్మీడియట్గా మనము చెప్పేద్దాం.